Hi hello welcome back to our channel. నేను మీ ఇద్దరిని వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకోకుండా చూసేయండి. మన సబ్స్క్రైబర్స్ కొంతమంది హాయ్ చెప్తారంట చూడండి. మన సబ్స్క్రైబర్స్ కూడా ఇందులో కనపరావాలనుకుంటున్నారు మన ఛానల్లో. సబ్స్క్రైబర్స్తో పాటు మన గౌరమ్మ చెట్టు దగ్గర ఉండే దేవి వాళ్ళ ఇంటికైతే వచ్చేసాను ఈరోజు. వాళ్ళ ఇల్లు బ్లాగ్ కూడా చూసేయండి. శివద్దు దేవి వాళ్ళ ఇంటికి వచ్చినా.
కాదు దేవి, పొడవు ఉంది, వెడల్పు లేదులే.
అదే అక్క ఇప్పుడు ఇబ్బంది. ఉయ్యమ్మ మా ఇల్లు
మా దేవి ఇల్లు, మా దేవి ఇల్లు.
దేవి వాళ్ళ ఇంట్లో మా మా వాళ్ళ అల్లరి
అలా అన్ని తీస్తాను.
ఏమన్నారు? నువ్వే అల్లరి చేస్తావు గబ్బు నాకు.
చూడు. మా కిచెన్ బాగుంది.
బాగుంది ఏంది బాగుంది బా.
దేవి వాళ్ళ ఇల్లు పురాతన కట్టడం,
కాదురా, ఇటు చూపిరా, అది ఆల్రెడీ పడిపోయింది కదా.
అందుకే పురాతనం అంటే పడిపోయినట్టే చూపించాలా.
మీ కొడుకైనా బయట ఉండేది?
ఇవి కాదు కాదు,
ఇదో ఇది పురాతనమైన పురాతనమైన
ఆ ఫ్యాను అది నిజం.
అది అది దాని స్టోర్ చెప్తా చూడు. మా వాడు ఏమైనా తీసి అమ్మేస్తాము అంటే, అమ్మ వందేళ్ళ స్టోర్ అది ఎందుకు తీస్తాను అని వాడు అట్టే పెట్టుకున్నాడు దాన్ని.
రేపు ఫ్యూచర్లో పనికొస్తుంది.
తిరుగుతుందా ఇది? తిరుగుతుందా?
తిరగదు తిరగదు.
తిరగదు తిరగదు.
అదే
ఇప్పుడు ఆ మోటార్లు పనిచేయవు.
పాడైపోయిందిలే.
పాతకాల ఫ్యాన్.
అప్పుడు రాగి బాగా దండిగా పెట్టి పెడుతున్నారు కాబట్టి అంతలా ఉంటుంది అది. ఇప్పుడు ఇప్పుడు రాగి కాపర్ అంతా రోంతే.
ఇల్లు దొరికితే అక్క చేద్దా చేస్తా.
మళ్ళీ ఇక్కడ ఫ్యాన్ కావాలంటే మళ్ళీ ఇక్కడ ఎవరు తినరు
ఫ్యాన్లే ఏం లే, ఎవరు కూర్చోరు.
ఇవి
యాక్చువల్గా.
కూర్చోక ఈ చీరలన్నీ
ఇవి దో
ఆ.
ఎన్నికేసుకునేది.
దీనిలో ఒరిజినల్ స్టోరీ నేను చెప్పమంటావా? రైల్వే స్టేషన్లో పట్టాలులే, అవి ఎత్తుకొచ్చి ఇట్ట కట్టుకుంటున్నారు అప్పుడు.
ఆ. ఆ, ఆ. ఆ, ఆ.
అయ్యే
ఆహా.
పొడవు ఉంది, ఎడల్పు లేదా రెడ్డి గారు మొన్న
దూలాలు లేవే దేవి మీ ఇంట్లో, దూలాలు దూలాలు లేవే.
మా మా మామ ఫ్రెండ్స్ అంతా మా వాళ్ళ దగ్గర అన్ని పేసి ఆడ పెట్టి అన్ని పడుకుంటున్నాం.
వాళ్ళ మినీ సోఫా సీట్ అమ్మా ఇంట్లో నుంచి దా ఉంది. ఏ పాటలు వచ్చారు రమా నీకోసమే. నేను అనుకున్నా పోయేటప్పుడు ఏంది బా వాళ్ళు ఇంకా కనపరాలేదే అని. బాగుందిలే, ఇది బాగుంది, ఇది ఒరిజినల్ ఇట్లా. ఇది పురాతనమైన ఇల్లు అంటే. పైన సౌడులే, అదే సౌడుకే ఇట్లా కడతారు.
పైసలు
మా ఓది బో పాత డోరు బా, ఎన్నేళ్ళదో ఇది కూడా. అప్పుడు నిజం ఇది అప్పుడుదే ఇది. ఇది ఈ కటాంజనం డోర్ అయితే మా ఓళ్ళు ఇంట్లో ఉన్నాయి. అది ప్రజెంట్ మా ఓళ్ళు ఇల్లు తీసేసినారు కాబట్టి కటాంజనం డోర్ లేదు, దేవి వాళ్ళ ఇంట్లో ఉంది. బయటికే లోపలికే సౌడు మిద్దె ఇది.
ఆ పైన పైన
మా ఆ పైకి సౌడు మిద్దె అది.
బాగుంది
తులసమ్మ చెట్టు
అయితే కాదు.
కింద రాయి, పైన మామూలు.
అదేలే ఇనుపది గుళ్ళో ఉంది. గుళ్ళోలే అమ్మవారి నగలది ఇదే. మా బీరువాకు బాగా పసుపు పూసి ఎంత కోట్లు కోట్లు కూడబెట్టింది దేవి.
మా దేవి వాళ్ళ ఇల్లు చూశారు కదా. వీడియో గిన్నె నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోవద్దు. Thank you for watching.
గాజులు వద్దా?
చూద్దాం.